గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయ ఓ విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయ ఓ విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా. పార్వతమ్మ ముద్దు బిడ్డ పలకవేమిరా సర్వ జగములందు నీకు ముందు పూజరా. పార్వతమ్మ ముద్దు బిడ్డ పలకవేమిరా సర్వ జగములందు నీకు ముందు పూజరా. సురగణ సేవిత శుభముల నీయరా సురగణ సేవిత శుభముల నీయరా కోరిన వరముల సగి కరుణ చోపరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయావ విఘ్నరాజా. కుడుములో ఉండ్రాలో నీకు నైవేద్యమురా కడుపారగా ఆరగించి మమ్ము కావవా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యమురా కడుపార ఆరగించి మమ్ము కావరా. తడవిక ఏలగా వడి వడి చేరరా తడవిక ఏలగా వడి వడి చేరరా ఇడుములు బాపి నీదు కృప చూపరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయావ విఘ్నరాజా. జాజి మల్లెల తెచ్చి పూజ చేతురా రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా. జాజి మల్లెల తెచ్చి పూజ చేతురా రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా. గజముఖ రూపుడా గణిత తేజుడా గజముఖ రూపుడా గణిత తేజుడా భజను చేసి మదిని భక్తి కొలతురా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయా ఓ విఘ్నరాజా.
తలచినంత విఘ్నములను బాపెదవేరా పిలిచినంత పరవశమై పలికేదవేరా. తలచినంత విఘ్నములను బాపెదవేరా పిలిచినంత పరవశమై పలికేదవేరా. ఎలుక వాహన ఇది మా ప్రార్థన, ఎలుక వాహన ఇది మా ప్రార్థన, కొలచిన కార్యసిద్ధి కలుగజేయరా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయావ విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా గిరిజా ప్రియతనయావో విఘ్నరాజా. గణపతి దేవరా గజముఖ బ్రోవరా.